ఓ పొరి ఏడికి పోతున్నావే? అడుక్కొని పోతున్నా. ఇంకేడికి పోతా? డ్యూటీకి పోతున్నా. ఉమ్, నేను ఇంకా పిల్లగాన్ని చూసుకొచ్చుకుని పోతున్నామో అనుకున్నా. అనుకుంటావు అనుకుంటావు, నువ్వెందుకు అనుకోగాని. అవును, ఎలా చేస్తున్నావే డ్యూటీ? తెలిసి కూడా అడుగుడు అవసరమా పిన్ని? నీ నోటితో విందామని. అయితే మీ బిడ్డ హైదరాబాద్లో ఏం చేస్తుంది? అది సూపర్ మార్కెట్లో చేయాటింది. ఆ, నేను కూడా అందులోనే చేస్తున్నా. కాదే పొరి, ఈడ సిగ్గు పోయినట్టు పైసలు మిగిలాయి. మంచిగా హైదరాబాద్ పోవచ్చు కదా నా బిడ్డతోని. పోతావా? ఫోన్ చేసి చెప్తా. ఓహో, ఏ కష్టం చేయకుండా మందింట్లో తిరుక్కుంటా అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకుంటా వాళ్ళకిలా కయ్యాలు పెట్టే నీకే లేని సిగ్గు. కష్టపడి పని చేసుకుంటున్నా, నాకెందుకు? అయినా నేనేం నీ బిడ్డలకి హైదరాబాద్లో ఉంటలే కదా పైసలు మిగలకపోవడానికి. పాపం నీ బిడ్డకే పైసలు మిగులుతున్నాయో లేవో. కావాలంటే ఈడికే రమ్మని చెప్పు, మాట్లాడి పెట్టిస్తా, సరేనా?